సమాజ్ పార్టీ అంబేద్కర్ అంబేద్కర్ కాశీరామ్ ఏ ప్రదం చేయండి ఈ నెల పదవ తారీఖున విజయవాడలో జరిగే బిఎస్పీ కార్యకర్తల సమావేశాన్ని ఏ ప్రదం చేయండి ఈ నెల ఇరవై పదవ తారీఖున విజయవాడలో జరిగే బిఎస్పీ కార్యకర్తల సమావేశాన్ని మార్చి పదవ తారీఖున బిఎస్పీ కార్యకర్తల మహా సదస్సును రేప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం ఈ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎంపీ రాజీ గౌతమ్ గారు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లోపల చర్చి చేపడిన బొచ్చల గౌతమ్ కుమార్ గారు అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లు రిటైర్డ్ డీజీపీ జె పూర్ణచంద్ర గారు అలాగే పక్క పరంజోత్ గారు బాలయ్య గారు ఆదిరావు గారు ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బీఎస్పీ కార్యకర్తలు మహాసదస్సు నిర్ణయించడం జరుగుతుంది ఇక ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఇచ్చిన పల్నాడు జిల్లాలోని ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి వందలాది మంది కార్యకర్తలు వచ్చి సమావేశానికి కోరుతున్నాం ఏబిఎం సేవరా どうぞ。